Welcome to Trigger with Sunder. మనిషి ఎక్కడ పుట్టాడు, అదేవిధంగా కల్చర్ ఎక్కడ ఎవాల్యుయేట్ అయింది, అదేవిధంగా భాషలు, కల్చరు, మనుషులు, ఇదంతా పరిణామక్రమం ఈ భూమండలంలో ఎక్కడి నుంచి ఎక్కడ విస్తరించారు, అనేక అంశాలకు సంబంధించి ఒక రీసెర్చ్ అయితే జరిగింది. 2019లో దానికి సంబంధించిన సైన్స్ పేపర్ ఒకటి బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో అందులో చాలా సంచలనాత్మక విషయాలు, చాలా అంశాలకు క్లారిటీ, సైంటిఫిక్గా క్లారిటీ వచ్చిన నేపథ్యంలో మనతో పాటు ఉన్నారు Dr.sudhakar reddy గారు. ఆయన ప్రముఖ డాక్టర్, అదేవిధంగా రీసెర్చ్ స్కాలర్, అదేవిధంగా అనేక మందికి లెక్చర్స్ ఇస్తూ ఉంటారు సైన్స్ రంగంలో. సో ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం సుందర్ గారు.
అదే అండి, ఇప్పుడు నేను ఇంట్రొడక్షన్లో చెప్పినట్టు ఈ మనిషి పుట్టుక, దాంతోపాటు ఎక్కడి నుంచి ఏ ప్రాంతంలోకి మారినాడు అనే అంశం మీద ఒక పేపర్, సైన్స్ పేపర్ సైంటిఫికల్గా ఎవిడెన్స్ దొరికింది అనేది ఒకటి బయటకు వచ్చింది వార్త.
అవును,
అది వాస్తవమేనా?
చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది. ఇది ఒక వ్యక్తో లేకపోతే ఒక సంస్థో కొంతమంది వ్యక్తులో చేస్తున్నటువంటి విషయం కాదు ఇది. ఇది అనేక సంవత్సరాల నుంచి ఈ రీసెర్చ్ జరుగుతూనే ఉంది. ఒక 200 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఆర్కియాలజీ లో సైంటిస్టులు, హిస్టోరియన్స్ వారికి తెలిసినటువంటి ఆధారం చేసుకొని వాళ్ళు చరిత్ర కూడా రాస్తూ ఉన్నారు. మొత్తం మీద మొత్తం చరిత్రని ఎక్కడో ఒక దగ్గర నుంచి మొదలైంది అని మనం దీన్ని సూత్రీకరించలేము. దీన్ని మనకి తెలిసినటువంటి చరిత్ర హిస్టరీ ఒకటైతే, మనకి తెలియని కాలం అంటే రాయడం చదవడం అనే లేని కాలంలో ప్రీ హిస్టరీ అనేది కూడా ఉండింది. అక్కడ అప్పుడు ఏం జరిగిందో తెలుసుకోవడం కూడా ఈ చరిత్ర తెలుసుకోవడంలో భాగమే. అవన్నీ తెలుసుకోవడానికి
ఏం పద్ధతులు ఉన్నాయండి అవన్నీ తెలుసుకోవడానికి?
ప్రధానంగా గతంలో అంతా అవలంబించింది ఆర్కియాలజీ. ఆర్కియాలజీ అంటే తవ్వకాల్లో మనకి లభించినటువంటి అవశేషాలని, అప్పుడు లభించినటువంటి పనిముట్లని, ఇట్లాంటి వాటిని పరిశీలించి మన పురాతన కాలంలో ఎలాంటి జీవన విధానం అవలంబించేవాళ్ళు, ఎలాంటి ఆహార పదార్థాలు తినేవాళ్ళు, వారికి ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించాయి, ఇట్లాంటి విషయాలన్నీ తెలుసుకునేవాళ్ళు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు. కాకపోతే రేడియో కార్బన్ డేటింగ్ అనే ఒక శాస్త్రీయమైనటువంటి ఒక పద్ధతి తెలిసిన తర్వాత carbon dating దానివల్ల ఏంటంటే ఏ సంవత్సరం ఈ విషయం జరిగింది, ఈ సంఘటన జరిగింది, ఈ లభించినటువంటి ఈ పనిముట్లు ఏ సంవత్సరం నాటివి, ఎంతకాలం నాటివి అనేది తెలుసుకోవడానికి ఒక 20-25 సంవత్సరాల యొక్క ఎర్రర్తో ఆ సంవత్సరాన్ని నిక్కచ్చిగా చెప్పేయచ్చు అనమాట.
Radio carbon dating, okay అండి. అంటే వందల సంవత్సరాల, వేల సంవత్సరాల?
ఒక 50,000 సంవత్సరాల లోపల జరిగిన సంఘటనలన్నింటినీ కూడా అది జరిగిన సంవత్సరంకి ఒక 20 సంవత్సరాల ముందుగా కానీ వెనకగా కానీ అంత అంత తక్కువ ఎర్రర్తో చెప్పొచ్చు మనం.
అంటే 50,000 సంవత్సరాలను కూడా చెప్పగలుగుతారా కార్బన్ డేటింగ్ తోటి?
50,000 సంవత్సరాల నాటి విషయాలు ఈ రేడియో కార్బన్ డేటింగ్తో ముఖ్యంగా ఎనిమల్ అవశేషాలని మనం చాలా తేలిగ్గా చెప్పవచ్చు. మానవుడు కూడా ఆహారం తిని చనిపోయినాడు కాబట్టి మానవ అవశేషాలు మనకు దొరికినప్పుడు, మానవ అస్థి పంజరాలు మనకు దొరికినప్పుడు అవి ఏ సంవత్సరం నాటివి అని మనం చెప్పొచ్చు. మానవుడు కానీ ఏ ఆ ప్లాంట్ ప్రోడక్ట్స్ ఏవైనా కూడా వాటిని మనం అట్లా డేటింగ్ చేయొచ్చు. రేడియో యాక్టివ్ డేటింగ్ అంటాం దీన్ని, రేడియోమెట్రిక్ డేటింగ్ అంటాం దీన్ని. దీనిలో రేడియో కార్బన్ డేటింగ్ అనేది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారికి వారు తీసినటువంటి ఆ చరిత్ర పొరల్లో, అంటే నేల పొరల్లో దొరికినటువంటి అవశేషాలు అవి ఏ కాలం నాటివి అని నిర్దిష్టంగా చెప్పడానికి వాళ్ళకి వీలైంది.
ఓకే అండి, ఇప్పుడు సబ్జెక్ట్లోకి వద్దాం డైరెక్ట్గా.
ఎస్ ఎస్
సబ్జెక్టు మీరు అన్న అసలు ఎన్ని వేటి ఆధారంగా ఈ పరిశోధన జరిగింది? ఒకవేళ మీరు అన్నట్టు తవ్వకాలు జరిపి ఏ ప్రాంతం నుంచి ఆ మనుషుల అవశేషాలు తీసుకొని ఎన్ని శాంపుల్స్ తీసుకొని చేసిరా, ఆ నిర్దిష్టమైన డాటా ఏమైనా ఉందా?
అంటే గతంలో కూడా ఈ శాంపుల్స్ తీసుకొని మానవ అవశేషాలను తీసుకొని మానవ అస్థిపంజరాలు లాంటి వాటిని తీసుకొని వాటిని డేటింగ్ చేసి కొంత చేసిన మాట జరిగింది. ఏ సమయంలో వీళ్ళు పూడ్చబడ్డారు, ఏ సమయంలో వీళ్ళు చనిపోయి ఉంటారు అని నిర్ధారించడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా కొత్తగా జరిగినటువంటి విషయం ఏమిటంటే ఏన్షియంట్ DNA టెక్నాలజీ అంటాం. DNA టెక్నాలజీ అంటాం. అంటే ఏమిటంటే శరీరం, మనిషి యొక్క ధర్మాలని, మనిషి యొక్క శరీరం యొక్క లక్షణాలని వీటన్నిటిని నిర్ధారించేది ఒక మనిషి నుంచి తర్వాత తరానికి సంక్రమించేది, అది జన్యువుల ద్వారా సంక్రమిస్తుంది. దీన్నే మనం సైన్స్ భాషలో DNA అని అంటాం. అంటే DNA ద్వారా మనకి అవతల తర్వాత జనరేషన్కి సంక్రమిస్తుంది, హెరిడిటరీగా ఇట్లా సంక్రమిస్తుంది మనం చెప్తున్నాం. ఇది మనకి గతంలో DNA త్వరగా డిగ్రేడేషన్ జరుగుతుంది, అంటే త్వరగా చెడిపోతుంది DNA. ఒకసారి మనిషి చనిపోయి భూమిలో మనం పాతిపెట్టిన తర్వాతనో లేకపోతే అది కుళ్ళిపోయిన తర్వాతనో DNA త్వరగానే చెడిపోతుంది.
అంటే మీరు అన్నట్టు మనిషి చనిపోగానే DNA సంబంధించిన అవశేషాలు ఇబ్బంది అవుతే, మరి వేల సంవత్సరాలకు సంబంధించిన అవశేషాల నుంచి ఎట్లా DNA తీసే చేయగలిగారు?
ఏ పుర్రెలో మన మనిషి పూడ్చిపెట్టబడిన తర్వాత శరీరంలో ఉన్నటువంటి కండ భాగం మొత్తం పూర్తిగా అది నశించిపోతుంది, బ్యాక్టీరియా తినేస్తాయి, ఎముక మధ్యలో కూడా బ్యాక్టీరియాలు ప్రవేశిస్తాయి. కానీ పుర్రెకు ఉన్నటువంటి ఒక టెంపరల్ బోన్ అని ఒక భాగం ఉంటుంది, దాంట్లో పీట్రస్ టెంపరల్ బోన్ అని ఒక పార్ట్ ఉంటుంది. అందులో ఉన్నటువంటి ఎముక మజ్జ, ఆ మధ్యలో ఉన్నటువంటి DNA చాలా కాలం పాటు, అంటే ఇంతకుముందు ఉన్నటువంటి DNA అందుబాటులో వచ్చిన దానికంటే కూడా 100 రెట్లు ఎక్కువగా ఇప్పుడు ఈ DNA అందుబాటులోకి వచ్చింది. అయితే DNA పొలిమరేజ్ టెక్నాలజీ అని చెప్పని ఈ DNA ని ల్యాబొరేటరీస్లో ఒక శాంపుల్ని అనేక వేల శాంపుల్స్గా దీన్ని మల్టిప్లై చేయడానికి మనకి టెక్నాలజీ ఇప్పుడు దోహదపడుతూ ఉంది. ఏన్షియంట్ DNA రెప్లికేషన్కి మనకి టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తర్వాత మనకి ఎన్ని 8 10,000 సంవత్సరాలు కాదు, 20,000 సంవత్సరాల క్రితం పుర్రె మనకి లభించినా కూడా అందులో నుంచి DNA ని బయటకు తీసి ఈ వ్యక్తి ఏ గ్రూపుకి చెందినవాడు, ఏ జాతికి చెందినవాడు, ఎక్కడి వాడు, ఇతని యొక్క వారసులు ఎక్కడ ఉంటారు, ఇతనికి ముందున్నటువంటి వాడు ఎక్కడ ఉండేవారు, ఇవన్నీ కూడా మనం పరిశోధించి చెప్పేయచ్చు అనమాట.
ఈ పరిశోధనలో నిర్దిష్టంగా ఎన్ని అవశేషాలు తీసుకున్నారు?
అంటే ఇప్పుడు మనం చర్చిస్తున్నటువంటి ఈ పరిశోధనలో వారు ప్రధానంగా తీసుకుంది సౌత్ ఏషియా అంటే దక్షిణ ఆసియా, ఆసియా అంటే భారతదేశము, పాకిస్తాను, శ్రీలంక, ఈ దక్షిణ ఆసియా భూభాగంలో వచ్చినటువంటి పాపులేషన్స్ వీరు ఎలా ఏర్పడ్డారు అనే విషయాన్ని వీళ్ళు స్టడీ చేశారు. ప్రధానంగా వీరు స్టడీ చేసింది ముఖ్యంగా భారతదేశం ఉష్ణ దేశం కాబట్టి భారతదేశంలో తీసినటువంటి స్కెలిటన్స్ ఎక్కువగా తీయలేదు. తీసినా కూడా అందుబాటులోకి వచ్చినటువంటి DNA చాలా తక్కువగా ఉందన్నమాట ఈ ఉష్ణ మండలంలో. అలా కాకుండా కాస్త శీతల ప్రాంతమైనటువంటి మధ్య ఆసియా, అంతకంటే పైన ఉన్నటువంటి సైబీరియా, రష్యా, ఈ ప్రాంతంలో నుంచి అంటే మధ్య ఆసియా నుంచి భారతదేశంలోకి వలస వచ్చారా లేదా అనే విషయాన్ని కొంత ఎక్కువగా పరిశీలించారు. ఇది 2019లో హార్వర్డ్ ల్యాబొరేటరీ, హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి డేవిడ్ రైక్ అనే ఆ ప్రొఫెసర్ యొక్క టీము, అందులో వగీష్ నరసింహన్ అని చెప్పి ఆయన ఇండియన్ ఆరిజిన్ పర్సన్, ఆయన కూడా హార్వర్డ్లోని స్టూడెంట్ అయిన వారి టీము ఒక 523 శాంపుల్స్ని కొత్తగా ఇదివరకు ఎప్పుడు స్టడీ చేయనటువంటి 523 శాంపుల్స్ని గత 8000 సంవత్సరాల టైం లోపల వీళ్ళు పూడ్చబడ్డ ఉన్నటువంటి ఆ వాటిని వెలికి తీశారు, తీసి స్టడీ చేశారు. వారు ఇరాన్ అంటే తురాన్ అనే ప్రాంతం అంటారు, ఇరాన్ ప్రాంతంలోను, పాకిస్తాన్, ఉత్తర పాకిస్తాన్ ప్రాంతంలోను, అట్లాగే రష్యాలోను, ఇంకా సైబీరియాలోను, యుక్రెయిన్ ప్రాంతంలోను ఇన్ని చోట్ల వాళ్ళు ఈ శాంపుల్స్ అన్నింటినీ తీసి అవన్నీ కూడా 1 BC నుంచి 8000 BC దాకా ఈ ఈ ఈ కాలంలో ఉన్నటువంటి శాంపుల్స్ని అంటే 523 శాంపుల్స్ని వెలికి తీసి గతంలో పరిశీలించబడ్డటువంటి వేరే ఒక 800 శాంపుల్స్కి పైగా ఉన్న వాటిని కూడా కంపేర్ చేసి ఇప్పుడు ఉన్నటువంటి బ్రతికి ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఈ DNA స్టడీస్ కూడా వాటిని పోల్చి వారు కొన్ని నిర్ణయాలు తీసుకుని వచ్చారు.
నేను అదే అడుగుదాం అనుకుంటున్నా, ఏం ఫైండింగ్స్ ఇప్పుడు ఇంత దాదాపు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందండి ఈ రీసెర్చ్?
ఇది వాళ్ళు బహుశా ఒక 5 నుంచి 10 సంవత్సరాల దాకా రీసెర్చ్ చేసి ఉంటారు. ఈ పేపర్ని సైన్స్లో పబ్లిష్ చేసింది 2019 సంవత్సరంలో పబ్లిష్ చేశారండి.
ఓకే అండి, అంటే 5-10 సంవత్సరాలు రీసెర్చ్ చేసి 2019లో పబ్లిష్ చేసిన పేపర్లో ఫైండింగ్స్ ఏంటి?
ప్రధానమైన ఫైండింగ్స్, వీళ్ళు గత 10,000 సంవత్సరాలుగా మానవ చరిత్రలో అనేక మార్పులు వచ్చాయి. ఈ మార్పులన్నీ కూడా ఆహారం తీసుకునే పద్ధతుల్లో మార్పులు వచ్చాయి, కల్టివేట్ అంటే వ్యవసాయం అనేది పెరిగింది, పశు పోషణ అనేది పెరిగింది, అట్లాగే భాషలు కూడా మార్పు చెందాయి, నాగరికతలు కూడా మార్పులు చెందాయి. ఇలాంటి మార్పులన్నీ కూడా ఒకే ప్రాంతంలో ఉన్నటువంటి వారు స్థలాలు గడిచే కొద్దీ మార్పు చెందుతూ ఉండుండొచ్చు, లేదా వీరి నాగరికతని ఇతరులు దీన్ని కాపీ కూడా కొట్టుండొచ్చు. అంటే వారికి దీన్ని డెమిక్ ట్రాన్స్మిషన్ అంటాం, అంటే వీళ్ళ దగ్గర నుంచి కల్చరల్గా ట్రాన్స్మిషన్ జరిగి ఉండొచ్చు. అలా కాకుండా వీరి యొక్క రీసెర్చ్లో ఏం జరిగిందంటే ఈ నాగరికత కానీ ఈ భాషలు కానీ మానవుల యొక్క మైగ్రేషన్ వల్లనే అక్కడ మధ్య ఆసియాలో నుంచి మానవులు తూర్పు ఈ ఇన్నర్ ఏషియన్ మౌంటైన్ కారిడార్ అంటాం. ఈ ఇన్నర్ ఏషియన్ మౌంటైన్ కారిడార్ ద్వారా వీరు భారతదేశంలోకి ప్రవేశించారు అనేది.
మైగ్రేట్ అయ్యారు, వలస వచ్చారు.
వలస వచ్చారు వీళ్ళు. 2500 సంవత్సరం బీసీ నుంచి 1900 బీసీ మధ్యకాలంలో వీరు మధ్య ఆసియా ప్రాంతం నుంచి భారతదేశంలోకి ప్రవేశించారు. వీరు మధ్య ఆసియా కజకిస్తాను, తర్వాత రష్యా, కింద రష్యా యొక్క దక్షిణ ప్రాంతము, అట్లాగే ప్రస్తుతం మనం ఉక్రెయిన్ అని చెప్పి పిలువబడుతున్నటువంటి ఆ ప్రాంతము, ఈ ప్రాంతాల నుంచి కజకిస్తాన్ ద్వారా ఇరాన్ భారతదేశం లోపలికి ప్రవేశించారు.
మధ్య ఆసియా అంటే ఎగ్జాక్ట్గా కొన్ని కంట్రీస్.
ఇది వారు ఇచ్చినటువంటి మార్గం అది. ఈ వీరు ఏ రకంగా ఏర్పడ్డారు అనే దానికి గతంలో ఉన్నటువంటి స్టడీస్, అంటే గతంలో ఇది ఈ స్టడీ చేయకముందు ఉన్నటువంటి గతంలో చేసినటువంటి స్టడీస్కి ఇది కొరాబరేషన్, అంటే ఆ స్టడీస్కి ఇది వ్యతిరేకంగా కానీ లేకపోతే దాన్ని నెగేట్ చేసేటట్టుగా కాకుండా దాన్ని సమర్థిస్తూ, అంటే అది కన్ఫర్మ్ చేస్తూ ఈ స్ట్రెంగ్తన్ చేస్తూ ఈ స్టడీ కొనసాగింది.
స్ట్రెంథన్ చేస్తూ.
గతంలో యూరోప్లో కూడా ఇలాంటి మైగ్రేషనే జరిగింది. అంటే ఈ యుక్రెయిన్ ప్రాంతంలో పాంటిక్ స్టెప్స్ అంటాం మనం వాటి స్టెప్పీస్, ఈ గడ్డి మైదాన ప్రాంతాలు ఇవి పాంటిక్ స్టెప్పీస్. ఈ ప్రాంతంలో గుర్రాలను మచ్చిక చేసుకున్నారు. అట్లాగే ఈ ప్రాంతంలోనే ఈ చక్రాలతో నడిచేటువంటి రథాలను కూడా వీళ్ళు అభివృద్ధి చెందించారు. వీళ్ళు బ్రాంజ్ ఏజ్లో ఉన్నటువంటి ఇండివిజువల్స్ కాబట్టి బ్రాంజ్ని బాగా తయారు చేసి ఈ బ్రాంజ్తో పనిముట్లు తయారు చేసుకున్నారు. యుద్ధంలో వాడేటువంటి వెపన్స్ని కూడా, కత్తుల్ని, డాలుని, ఈ బాణాలని ఇట్లాంటి వాటిని కూడా తయారు చేసుకున్నారు. వీరు బేసిక్గా వీరు వారియర్ క్లాస్ అంటారు వీళ్ళని, అంటే వీరులకు సంబంధించిన వ్యక్తులుగా వీళ్ళని అంటారు.
ఫైట్ చేసేవాళ్ళు, ఫైటింగ్ చేసేవాళ్ళు.
వీళ్ళు అన్నింటిలో కూడా నైపుణ్యం సంపాదించిన వాళ్ళు. అయితే వీరు వ్యవసాయం చేసేటువంటి వారు కాదు. వీరు ప్రధానంగా వీళ్ళని మనము సంచార జీవనం గడిపేవాళ్ళు. వీళ్ళని మనం పేస్టరలిస్ట్ అంటాం. మనం వీళ్ళని పేస్టరలిస్ట్ అంటాం. అంటే వీళ్ళు సంచార జీవనం చేసేవాళ్ళు. వీళ్ళు పశువుల కాపర్లు. వీళ్ళు చాలా వందల సంఖ్యలో పశువులను మేపుకుంటూ ఆ గడ్డి మైదానాల్లో వీళ్ళు సంచరించేవాళ్ళు. వీళ్ళు
అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని మీరు చెప్పారు, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను మా ప్రేక్షకుల కోసం. ఒకటి, వాళ్ళు ఎవరైతే మధ్యాసియా నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళు అనే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు సంచారం చేసేవాళ్ళు.
సంచార జీవి,
తర్వాత వాళ్ళకి సంబంధించి గుర్రాలను మచ్చిక చేసుకొని బ్రాంజ్ ఏజ్లో అంటే ఈ కత్తులు అవి తయారు చేసి కొంచెం యుద్ధ విద్యలు నేర్చుకొని మొత్తం సంచారం చేసేయడం తప్ప వాళ్ళు ఈ వ్యవసాయం చేయడం తెలియని వాళ్ళు అని చెప్పారా?
ఆయుధాలు తక్కువ, వ్యవసాయం తక్కువగా చేసేవారు. అంటే వాళ్ళు ప్రధానంగా పశు పోషణ మీద, వ్యవసాయానికి సంబంధించి ఈ పశువుల్ని తర్వాత వీటి మాంసాన్ని విక్రయించడం ద్వారా కానీ వాటిని వినిమయం చేసుకోవడం ద్వారా వారికి కావాల్సినటువంటి ఆహార ధాన్యాల్ని వాటిని తీసుకునేవాళ్ళు. వారుగా వ్యవసాయం చేసే తక్కువగా ఉండేది. ఎందుకంటే సంచారం చేసేటువంటి జీవులు కాబట్టి వీళ్ళు ఈ జాతులు వ్యవసాయం అనే దాని మీద వారికి కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉండేది. వారు దీంట్లో ఎక్కువగా ఉండేవారు. వీరు యూరోప్ వైపు, అంటే మధ్య ఆసియా దగ్గర నుంచి వాళ్ళు యూరోప్ వైపు కూడా వలసపోయారు. వాళ్ళని అలా వెళ్ళిన వాళ్ళని వీళ్ళ యొక్క ఒరిజినల్ గ్రూప్ని యామ్నాయా పీపుల్ అంటారు.
యామ్నాయా పీపుల్.
యామ్నాయా పీపుల్ అంటారు.
ఓకే అండి.
ఈ యామ్నాయా పీపుల్ వీళ్ళ యొక్క పుట్టుకైతే వీరి నుంచి వచ్చినటువంటి వాళ్ళని ఇంకొక కల్చర్ని కోర్డెడ్ వేర్ కల్చర్ అంటాం. కోర్డెడ్ వేర్ కల్చర్. ఈ కల్చర్స్ని వాళ్ళు వాడేటువంటి పనిముట్లు, వాళ్ళు వాడేటువంటి ఆ కుండలు, పాత్రల మీద వాళ్ళు కొంత డిజైన్లు వేసేవాళ్ళు అనమాట. వీళ్ళు వేసే ఒక డిజైన్ కోర్డెడ్ వేర్గా ఉండింది కాబట్టి వాళ్ళని కోర్డెడ్ వేర్ పీపుల్ అని చెప్పారు అంటాం. వీరు వలసపోయేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఫార్మర్స్ అంటే వ్యవసాయం, అప్పటికే అక్కడ స్థిర నివాసం ఉన్నటువంటి వ్యవసాయదారులతోనూ, హంటర్ గ్యాదరర్స్ అంటే అక్కడ వేటాడి జీవించే జీవులతోనూ వీళ్ళు కలిసి ఆ యూరోప్లో ఉన్నటువంటి ఆ సంస్కృతిని, ఆ జీవనాన్ని అక్కడ ఏర్పాటు చేశారు వీళ్ళు. ఈరోజు యూరోప్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కోర్డెడ్ వేర్ కల్చర్ యొక్క సంతతే వీళ్ళందరూ కూడా. ఈ కోర్డెడ్ వేర్ సంతతిలో నుంచి వచ్చిన వారే ఒక 1000 సంవత్సరాల తర్వాత తూర్పుకి మైగ్రేట్ అయ్యి వీళ్ళు వలస వచ్చి అక్కడ సింతాష్ట అని మరొక కల్చర్ని, మరొక సంస్కృతిని వీళ్ళు అభివృద్ధి చేశారు. ఈ సింతాష్ట సంస్కృతిని అభివృద్ధి చేసినటువంటి ఈ గ్రూపే వీరే మధ్య మన ఈ ఇన్నర్ ఏషియన్ మౌంటైన్ కారిడార్ ద్వారా 2500 1900 మధ్య కాలంలో ఈ బాక్ట్రియా మార్జియానా ఆర్కియలాజికల్ కాంప్లెక్స్ అంటాం, బిఎంఏసి అనేది కజకిస్తాన్లో ఉంది. దాన్ని బైపాస్ చేసి వీళ్ళు పాకిస్తాన్లో గుండా భారతదేశంలోకి, అటు ఇరాన్లోకి కూడా వీళ్ళు ప్రవేశించి ఇక్కడ అప్పటికి నివాసం ఉంటున్నటువంటి ప్రజలతో మమేకమయ్యి కొత్త తరాన్ని తయారు చేశారు.
అంటే ఇక్కడ కొంత కాంట్రవర్సీ థియరీస్ కూడా ఉన్నాయి. సింధులోయ నాగరికతలో, సింధులోయ నాగరికతకు సంబంధించి అక్కడ వ్యవసాయం చేసే వాళ్ళ మీద వీళ్ళు ఆయుధాలు పట్టుకొని వచ్చి గుర్రాల మీద వచ్చి డామినేషన్ చేసి దాడులు చేసిర్రని ఒక అదే ఉంది. ఈ నేపథ్యంలో వాస్తవంగా ఒక రెండు కాంట్రవర్సీ సంబంధించి ఒక ప్రకృతి సిద్ధంగానే సింధులోయ నాగరికత అంతమైపోయిందని ఒకటి, లేదు వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఆర్యులు అనే వాళ్ళు దీన్ని నాశనం చేశారని రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. రెండిట్లలో ఏది తేలింది దీని సందర్భంగా?
ఒకటి, వారు వలస వచ్చినటువంటి వారు చాలా ఉన్నత స్థాయి వ్యక్తులు కాదు, వారి సంస్కృతి ఉన్నతమైన సంస్కృతి కాదు. అలాగని అది ఒక భిన్న చిన్న చిన్న సంస్కృతి అని కూడా మనమేమి దాన్ని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. విభిన్న సంస్కృతి, వేరే సంస్కృతికి సంబంధించిన జీవన విధానము, ఆ రకమైనటువంటి జీవన విధానంతో వాళ్ళు వచ్చారు. కానీ దానికి ముందు భారతదేశంలో సింధులోయ నాగరికత అనేది చాలా కాలం ఇక్కడ విలసిల్లింది. అది ఈ సింధులోయ నాగరికత ప్రజలు అర్బన్ సివిలైజేషన్ అంటాం, అంటే పట్టణ ప్రాంతాల్లో జీవించేటువంటి ప్రజలు. దాదాపు ఒక 50 లక్షల దాకా ఈ సింధులోయ నాగరికత ప్రజానీకం ఉండేవారు. చాలా సిటీస్ అంటే మనకి పాపులర్గా ఉన్నటువంటివి హరప్పాని, మొహెంజోదారో, ధోలావీరా, రాఖీగర్హి.
ఇట్లాంటి కలిబంగన్ ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా చాలా సిటీస్ ఇవి అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు ఉండేవి. అవన్నీ కూడా మనకి ఆర్కియలాజికల్ తవ్వకాలలో మనకి ఇవన్నీ బయటపడ్డాయి. వాళ్ళు కూడా బ్రాంజ్ ఏజ్ సంబంధించినటువంటి ప్రజలే వాళ్ళు. కాకపోతే ఈ ప్రజలు ఎక్కువగా వ్యాపార సంబంధాలు మెసపటేమియా ప్రాంతంతోనూ అట్లాగే బిఎంఏసి ప్రాంతం వాళ్ళతోనూ సుదూర ప్రాంతాలతో వీరు నావికా దళంతో అంటే పడవలు నడుపుకుంటూ కూడా వెళ్ళి వీళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు.